జర్నలిస్టుల దీక్షకు సంఘీభావం తెలిపిన పలు సంఘాల సభ్యులు. జగిత్యాల జిల్లా కేంద్రంలో జర్నలిస్టులు చేపట్టిన నిరవధిక నిరసన దీక్షకు నేటితో తొమ్మిదో రోజుకు చేరుకుంది. ఈనాటి దీక్షా శిబిరానికి Movement for Peace and Justice నాయకులు షోయబుల్ హక్, మహమ్మద్ అబ్దుల్ హలీం, ఖాజా సలీముద్దీన్, సయ్యద్ గౌస్, అబ్దుల్ షఫీ, మహమ్మద్ ఖలీల్, వాజిద్ జలీల్లు ప్రారంభించారు. టీపీయూఎస్ జిల్లా అధ్యక్షులు భువనగిరి దేవయ్య, నాయకులు నరేంద్రరావు, ఉడ్నాల రాజశేఖర్, ప్రసాదరావు, ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర అధ్యక్షులు జాదవ్ వెంకట్రావు, నిర్మల్ జిల్లా శాఖ అధ్యక్షులు బుక్యా రాజేష్ నాయక్, జగిత్యాల జిల్లా అధ్యక్షులు నూనావత్ రాజు దీక్షా శిబిరాన్ని సందర్శించి సంఘీభావం తెలిపారు. దీక్షలో పాల్గొన్న బెజ్జంకి సంపూర్ణాచారి, ఎల్లాల రాజేందర్ రెడ్డి, గుర్రం చంద్రశేఖర్, సిరిసిల్ల రాజేంద్ర శర్మ, సాదుల రవి, కడాల రంజిత్ కుమార్, కోలా హరీష్ గౌడ్, ఇట్టే రాజు, గొల్లపల్లి మనోజ్ గౌడ్, తాండ్ర శంకర్ గౌడ్లకు శ్రీ చైతన్య జూనియర్ డిగ్రీ కళాశాలల విద్యా సంస్థల అధినేత ముసిపట్ల రాజేందర్, డైరెక్టర్ మంద మల్లేశం గౌడులు నిమ్మరసం ఇచ్చి దీక్ష విరమింపజేశారు. ఈనాటి ఈ కార్యక్రమంలో టీయూడబ్ల్యూజే జిల్లా అధ్యక్షులు చిట్టి శ్రీనివాసరావు, స్టేట్ కౌన్సిల్ మెంబర్ రాగుల రాజగోపాలాచారితో పాటు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు పాల్గొన్నారు.
उधर ठहरो भाईजान, उधर सामने जाओ, आप उधर आओ।
ఉంటుంది. జనరల్గా పాత్రికేయ, ప్రింట్ మీడియా కానీ ఎలక్ట్రానిక్ మీడియాకు కొంత వాళ్ళకి సాలరీ కూడా ఇవ్వాలని మేము అప్పుడు ఇప్పుడు మా ఉపాధ్యాయ కేసులో అడుగుతూ ఉంటాం. తప్పకుండా వారికి మా ప్రభుత్వ ఉద్యోగులాగానే గతంలో ప్రతిపాదన రాష్ట్ర ప్రభుత్వం చేసినట్టు నాకు తెలుసు. హెల్త్ కార్డులతో పాటు వారికి ఉండడానికి నివాసయోగ్యమైన భూమి కట్టుకోవడానికి ప్రభుత్వం ఏదైతే ఐదు లక్షలు ఇస్తున్నదో సామాన్య ప్రజానికానికి, సోదర పాత్రికేయ మిత్రులకు కూడా వారికి ఉండడానికి ఏదైతే ఇళ్ల స్థలాలు, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో వాళ్ళకి ఇల్లు కట్టించి ఇవ్వాలి అనే డిమాండ్ మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. ప్రతి జిల్లాలో కూడా ఇవాళ వల్ల వర్కింగ్ జర్నలిస్టులు యూనియన్ మరియు సోదర జర్నలిస్టులు చేసేదానికి మా యొక్క ఆయా జిల్లాలు తెలంగాణ రాష్ట్రంలో మా ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ ఉద్యోగుల సంఘం పక్షాన పూర్తి మద్దతు తెలియజేస్తున్నాం వారికి. ఈ విధంగా వారి యొక్క చిన్న చిన్న కోరికలను పాపం వారి జీవితాంతం వారు ప్రజల పక్షాన నిలబడి ప్రశ్నించే గొంతుకగా సామాన్య ప్రజల యొక్క ఆవేదనను రాష్ట్ర ప్రభుత్వానికి, ప్రజలకు రాష్ట్ర ప్రభుత్వం వారధిగా నిలిచే పాత్రికేయుల మిత్రులకు వారి న్యాయపరమైన డిమాండ్లను ప్రభుత్వం తప్పకుండా నెరవేర్చాలని ఎస్సీ ఎస్టీ ఉపాధ్యాయ సంఘం శాఖ పక్షాన రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మా గౌరవ రాష్ట్ర అధ్యక్షులు వెంకట్రావు గారు అన్నట్టు మా త్వరలోనే మా రాష్ట్ర కార్యవర్గ సమావేశం ఉన్నప్పుడు తప్పకుండా మా అధ్యక్షులు ఈ విషయాన్ని చీఫ్ సెక్రటరీకి మరి మా లెటర్ ద్వారా తెలియజేయాలని నేను కూడా ఈ సందర్భంగా వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. తప్పకుండా జర్నలిస్టులు, ప్రభుత్వ ఉద్యోగులు అందరూ కూడా మమేకమై రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆశయాలను నెరవేర్చే భాగస్వాములు మేము. వారి చిన్న చిన్న కోరికలు ఉంటాయి. జర్నలిస్టు మిత్రులందరూ కూడా హెల్త్ కార్డు ఇష్యూ చేయాలి. వారి ఫ్యామిలీకి వారికి రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉండాలని గౌరవ ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేస్తున్నాం సార్.